శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని త్రయోదశోధ్యాయములోని నాలుగు, ఐదు, ఆరు శ్లోకాల భావములు తెలుసుకుందాము. ఇప్పుడు మొట్టమొదటగా నాలుగవ శ్లోకం. తత్ క్షేత్రం యచ్చ యాదృక్చ యద్వికారి యతచ్చ యత్ సచయో యత్ప్రభావచ్చ తత్సమాసేన మే శృణు. దీని యొక్క భావము, ఇప్పుడు ఈ క్షేత్రమును, అది నిర్మింపబడిన విధానమును, దాని అందలి మార్పులను, దేని నుండి అది ఉద్భవించిననడి విషయమును, క్షేత్రజ్ఞుడెవడు మరియు అతని ప్రభావములను గూర్చిన నా సంక్షిప్త వర్ణనలను ఆలకింపుము. భగవానుడు కర్మక్షేత్రమును, కర్మక్షేత్రపు జ్ఞాత అయిన క్షేత్రజ్ఞుని వారి సహజ స్థితులను గూర్చి ఇక్కడ వర్ణించుచున్నాడు. ఈ దేహము ఎట్లు నిర్మింపబడుచున్నది, ఈ మూలకములచే ఇది ఏర్పడుచున్నది, ఎవరి ఆధీనమున ఈ దేహము పనిచేయుచున్నది, దీని యందు మార్పులు ఎట్లు కలుగుచున్నవి, ఈ మార్పులు ఎక్కడనున్నవి కలుగుచున్నవి, అట్టి మార్పులకు కారణం లేవి, జీవాత్మకు చర చరమగమ్యమేది, ఆత్మ యొక్క నిజమైన రూపమేది అను విషయములను ప్రతి ఒక్కరూ ఎరగవలసి ఉన్నది. అట్లే జీవాత్మకును పరమాత్మకును నడుమగల భేదమును, వాటి వివిధములైన ప్రభావములు, శక్తులు వంటి వానిని కూడా మానవుడు ఎరగవలసి ఉన్నది. ఎవరైనను దేవాది దేవుడు స్వయంగా ఉపదేశించిన వర్ణముల నుండి ఈ భగవద్గీతను అవగాహన చేసుకునినచో సర్వము స్పష్టము కాగలదు అని భావము. ఇప్పుడు ఐదవ శ్లోకం. ఋషిభిర్బహుధా గీతం ఛందోభిర్వివిధైః పృథక్ బ్రహ్మసూత్రపదైశ్చైవ హేతుమద్భిర్వినిశ్చితైః. క్షేత్రము మరియు క్షేత్రజ్ఞులను కూర్చిన జ్ఞానము పలువురు ఋషులచే వివిధ వేద గ్రంథములందు వర్ణింపబడినది. అట్టి జ్ఞానము విశేషముగా వేదసూత్రము వేదాంత సూత్రములందు కార్యకారణములతో హేతుబద్ధముగా ప్రకటింపబడినది. వాస్తవమునకు ఈ క్షేత్ర క్షేత్రజ్ఞ జ్ఞానమును విశదీకరించుటలో దేవాది దేవుడైన శ్రీకృష్ణుడే అత్యున్నత ప్రామాణికాధికారి. ఆయనను విద్వాంసులు మరియు ప్రామాణికాధికారులు పూర్వపు ప్రామాణిక గ్రంథముల నుండి ఎల్లప్పుడూ నిదర్శనములను చూపుచుందురు. ప్రామాణిక గ్రంథములుగా అంగీకరింపబడిన వేదాంత సూత్రములను నిదర్శనములుగా చూపుచు ఇక్కడ శ్రీకృష్ణుడు ఆత్మ పరమాత్మల యొక్క ద్వైతాద్వైతములకు సంబంధించిన మిక్కిలి వివాదాస్పదమైన విషయమును వివరించుచున్నాడు. కనుకనే తొలుత అతడు ఇది పరు పలువురు ఋషుల అభిప్రాయం అనుసరించి ఉన్నది అని చెప్పుచున్నాడు. అట్టి ఋషులలో వేదాంత సూత్రకర్త అయిన వ్యాసదేవుడు ఒక గొప్ప ఋషి. వేదాంత సూత్రములందు ద్వైతత్వము పూర్తిగా వ్యక్తము చేయబడినది. వ్యాసదేవుని తండ్రి అయిన పరశురాముని కూడా గొప్ప ఋషియే. అతడు తన విష్ణు పురాణమునందు అహం త్వంచ తథాన్యే అని రచించి ఉండనగా, నీవును నేనును పలువురును ఇతర జీవులందరూ భౌతిక దేహముల యందున్నను వాస్తవమునకు మనమందరము ఆధ్యాత్మిక ప్రకృతికి చెందిన వారమే. కానీ ఇప్పుడు భిన్నమైన మన వివిధ కర్మలను అనుసరించి భౌతిక ప్రకృతికి సంబంధించిన వివిధ గుణములచే బంధితులమైతిమి కనుక కొందరు ఉత్తమ గుణస్థితి అందుండగా మరికొందరు అధమ స్థితి అందున్నారు. కానీ ఈ ఉత్తమ అధమ స్వభావములనున్నవి అజ్ఞానం వలన కలుగుచు అసంఖ్యాకులైన జీవులుగా ప్రకటనమగుచుండును అని భావము. ఇప్పుడు ఆరు ఏడు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మహాభూతాన్యహంకారో బుద్ధిర్వ్యక్తమేవ చ ఇంద్రియాణి దశైకంచ పంచచేంద్రియ గోచరాః ఇచ్ఛా ద్వేషః సుఖం దుఃఖం సంజ్ఞా తచ్చేతనా ధృతిః ఏతత్ క్షేత్రం సమాసేన సవీ సవికారాముదాహృతం. దీని యొక్క భావము: పంచమహాభూతములు, అహంకారము, బుద్ధి, అవ్యక్తము, దశేంద్రియములు, మనస్సు, పంచేంద్రియ విషయములు, ఇచ్ఛ, ద్వేషము, సుఖము, దుఃఖము, సముదాయము, చైతన్యము, విశ్వాసమనునవి సంగ్రహముగా కర్మక్షేత్రముగాను దాని అంతః ప్రక్రియలుగాను భావింపబడుచున్నవి. మహర్షుల ప్రామాణిక వచనములు వేదమంత్రములను అనుసరించి మరియు వేదాంత సూత్రములను అనుసరించి ఇరవై నాలుగు ప్రపంచ నిర్మాణ మూలకములను ఈ కింది విధముగా అవగాహన చేసుకొనవచ్చును. వానిలో మొదటివి భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశమును పంచ మహాభూతములు. తర్వాత అహంకారము, బుద్ధి, ప్రకృతి యొక్క త్రిగుణముల అవ్యక్త స్థితియు, ఆ తర్వాత నాసిక, నేత్రములు, వీణులు, జిహ్వ, స్పర్శ అనడి పంచజ్ఞానేంద్రియములు, ఆ పిదప వాక్కు, పాదములు, హస్తములు, గుదము, జ్ఞాన జనన జననేంద్రియములనడి పంచకర్మేంద్రియములు. అనంతరము ఆ ఇంద్రియములపై మనస్సు కలదు. ఈ మనసు అంతరమునందుండుటచే దాన్ని అంతరేంద్రియం అని చెప్పవచ్చును. కనుక ఈ మనస్సుతో కలిసి మొత్తం పదనొకండు ఇంద్రియములు కలవు. తర్వాత శబ్ద, స్పర్శ, రూప, రసగంధములనడి ఐదు ఇంద్రియార్థములు కలవు. ఈ ఇరవై నాలుగు అంశముల సముదాయమే కర్మక్షేత్రముగా పిలువబడుచున్నది అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.